ఉదయకాలపు దేవుని ప్రత్యక్షత.
Praise the Lord, hallelujah. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు యొక్క అత్యంత కృపను బట్టి మరి యొక్క ఉదయకాల దేవుని ప్రత్యక్షపు వాక్కులోనికి వచ్చి ఉన్నాం. అనుదినము ఆయన ప్రత్యక్షపు వాక్కు ద్వారా ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నాడు, మనలను దర్శిస్తూ ఉన్నాడు, మనలను ఆదరిస్తూ ఉన్నాడు, ధైర్యపరుస్తూ ఉన్నాడు. అవును, ప్రతి ఉదయము కూడా మన ప్రభువుతోనూ ఆయన సన్నిధితోనూ ఆయన శక్తి కలిగిన ప్రత్యక్షపు వాక్కుతోనూ మనము దినచర్యను ఆరంభించినట్లయితే ఈ దినమంతటికి కావలసిన దేవుని కృప సమాధానము మనకి మరి సమృద్ధిగా లభిస్తాయి. ఆయన క్షేమము, ఆయన సంరక్షణ మనకి కలుగుతాయి. పరిశుద్ధ గ్రంథములో నుంచి ఈ ఉదయకాలం ప్రభు మనతో మాట్లాడవలసిన ప్రత్యక్షపు వాక్కును ధ్యానం చేసుకుందాం. కీర్తనలు గ్రంథము ముప్పై నాలుగవ అధ్యాయము నాలుగవ వచనమును చదువుకుందాం. నేను యెహోవా యొద్ద విచారణ చేయగా ఆయన నాకు ఉత్తరమిచ్చెను. నాకు కలిగిన భయములన్నిటిలో నుండి ఆయన నన్ను తప్పించెను. హల్లెలూయా. ఎంతో శక్తి కలిగిన దేవుని వాక్కు. అవును ప్రియ దేవుని బిడలారా, మరి చదువుకున్న వచన భాగములో అవును యెహోవా యొద్ద విచారణ చేయగా, అవును నాకు కలిగిన భయములన్నిటి నుండి ఆయన నన్ను తప్పించెను అని మనము చదువుకుంటూ ఉన్నాం. అవును, ఆయన యొద్ద మనము విచారణ చేసినప్పుడు ఆయన మన మొర ఆలకించే దేవుడు. అవును ప్రియ దేవుని బిడ్డలారా, మనుషుల యొద్ద విచారణ చేసినప్పుడు మనుషుల యొద్ద నీ యొక్క అవును కష్టములను, బాధలను, శ్రమలను ఏవి చెప్పినప్పటికీ కూడా వినేవారిగానే ఉంటారు. కానీ నీ ప్రభు అయితే నీకు ఉత్తరమిచ్చేవాడుగా. అవును, నీవు ఏ పరిస్థితిలో ఉన్నప్పటికీ ఆ పరిస్థితి నుంచి ఆయన నిన్ను విడిపించేవాడుగా, నీకు కలిగిన భయములన్నిటి నుండి ఆయన నిన్ను తప్పించేవాడుగా ఉంటాడని ఈ వాక్యము సెలవిస్తూ ఉన్నది. అదే కదా మనం చదువుకున్నాం, నేను యెహోవా యొద్ద విచారణ చేయగా ఆయన నాకు ఉత్తరమిచ్చెను, నాకు కలిగిన భయములన్నిటి నుండి ఆయన నన్ను తప్పించెను. ఎంతో మందికి ఎన్నో భయాలు, ఇల్లు కట్టాలంటే భయం, పెండ్లి చేయాలంటే భయం కదండి. కుటుంబాన్ని ముందుకి కొనసాగించాలి, బిడ్డలను పెంచాలి, వారి ఫీజులు కట్టాలి, కుటుంబ పోషణ గురించి, ఉద్యోగం గురించి, ఆరోగ్యం గురించి, ఆర్థిక పరిస్థితుల గురించి, ఏ పరిస్థితి చూసినా భయము, భయము, భయము. ప్రతి మనిషిని భయము ఆవరిస్తూ ఉన్న ఈ దినాలలో అవును మనము యెహోవా యొద్ద విచారణ చేసేవారిగా, ఉన్నప్పుడు, అవును ప్రియ దేవుని బిడ్డలారా, మనకు కలిగిన భయములన్నిటి నుండి ఆయన మనలను విడిపించి తప్పించి మన మొరను ఆలకించే దేవుడని మరి ఒకసారి తెలియచేస్తూ ఉన్నాడు. దావీదు మహారాజు కూడా గొప్ప రాజైనప్పటికీ కూడా, అవును ప్రియ దేవుని బిడ్డలారా, తనకి కలిగిన భయములన్నిటి నుండి కూడా ఎవరైతే తప్పిస్తారో వాని దగ్గరికి మాత్రమే వెళ్ళేవాడు. ఎవరు? ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆయన అంటున్నాడు కదా, మనుషులను నమ్ముకుంట కంటే యెహోవాను ఆశ్రయించు. ఎంతో మంది గుర్రములను బట్టి అతిశయిస్తారు, రథములను బట్టి. అవును కదా, ఆ రోజుల్లో అయితే మరి రాజులు సైనికులు రథములను బట్టి గుర్రములను బట్టి అతిశయిస్తారు. కొంతమంది ధనమును బట్టి అతిశయిస్తారు, కొంతమంది వారికి కలిగిన జ్ఞానమును బట్టి అతిశయిస్తారు, వారికి కలిగిన హోదాను బట్టి అతిశయిస్తారు, మరి బంధుత్వాన్ని బట్టి అతిశయిస్తారు. కానీ దేవుని బిడ్డలు అవును ఆయన యొద్ద విచారణ చేసేవారు. అవును ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభువును బట్టి మాత్రమే అతిశయిస్తారు, ఏ పరిస్థితికి కూడా భయపడరు. మరి దావీదు భక్తుడు గొప్ప రాజు అయినప్పటికీ, ఎంతో గొప్ప సేన బలము ఉన్నప్పటికీ, ఎన్నో రథాలు గుర్రాలు, ఎంతో ఐశ్వర్యము, ధన సమృద్ధి అంతయు ఉన్నప్పటికీ కూడా యెహోవా యొద్ద విచారణ చేసే అనుభవం కలిగిన వాడు. అవును ప్రియ దేవుని బిడ్డలారా, ఎందుకంటే ఆయన యొద్ద మనకి కృప దొరుకుతుంది, ఆయన యొద్ద మనకి క్షేమము దొరుకుతుంది, ఆయన యొద్ద మనకు భద్రత దొరుకుతుంది. అవును ప్రియ దేవుని బిడ్డలారా, మనుషులు అనేక సార్లు మోసగించేవారుగా ఉంటారు, మరి మధ్యలోనే వదిలి వెళ్ళిపోయేవారుగా ఉంటారు. అంతము వరకు నీ చేయి పట్టి నడిపించేది ప్రభు అయిన యేసుక్రీస్తు మాత్రమే. అవును, అందుకే దావీదు భక్తునికి తెలుసు, తన చుట్టూ ఎంతో మంది మనుషులు గొప్పవారు బలాఢ్యులు ఉన్నప్పటికీ కూడా యెహోవా యొద్ద విచారణ చేసే అనుభవం కలిగిన వాడు, ఎల్లప్పుడూ దేవుని సన్నిధిలో ఆనందించే అనుభవం కలిగిన వాడు, దేవుని యొక్క గొప్పతనాన్ని, ప్రేమను, మాధుర్యాన్ని రుచించిన వాడు కనుక. అవును ప్రియా దేవుని బిడ్డలారా, పై వచనంలో ఉంది కదా, నేనెల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదను, నిత్యము కీర్తి ఆయన కీర్తి నా నోట ఉంటుంది. అవును, అటు రీతిగా దేవునిలో సంతోషించే అనుభవము, ఆయన యొద్ద విచారణ చేసే అనుభవము, అవును ఆయన బిడలు అయిన వారు ఇటువంటి అనుభవాలను కలిగి ఉంటారు. ఎంతో మంది దేవుని బిడలుగా పిలువబడుతూనే ఎంతో మందిని విచారణ చేయటానికి వెళ్తూ ఉంటారు. ఆనాడు సౌలు రాజు కూడా కర్ణపిశాచి అనే, అవును మరి ఆ యొక్క స్త్రీ ఏదైతే చెప్తూ ఉందో, అవును అక్కడికి వెళ్ళి విచారణ చేయడానికి మొదలు పెట్టాడు. చీకటి శక్తులను ఆశ్రయించాడు. ఎంతో మంది విశ్వాసులు ఈ దినాన అవును ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని సన్నిధికి వస్తూనే వారు మరలా ఈ లోకములో వ్యర్థమైన వాటిని కూడా విచారణ చేయటానికి వెళ్తూ ఉంటారు. వెళ్ళకూడని స్థలాలకు వెళ్ళి విచారణ చేసేవారిగా ఉంటారు. అవును, అట్టి అనుభవంలో ఉన్న వారి భయములు ఇంకా అధికమవుతాయే కానీ వారి భయములన్నిటి నుంచి తప్పించేది యేసుక్రీస్తు మాత్రమే ప్రియ దేవుని బిడ్డలారా. అందుకే దావీదు భక్తుడు ఎవరి యొద్దకు, ఏ కర్ణపిశాచి దగ్గరికి వెళ్ళలా, ఏ జ్యోతిష్కుడి దగ్గరికి వెళ్ళలేదు, ఏ జ్ఞాని, ఏ మరి శకునగాండ్రు, అవును గారడి విద్య, ఏ అనుభవంలో కూడా దావీదు విచారణకు వెళ్ళలేదు. కానీ దేవుని సన్నిధిలో మోకరించి తన హృదయాన్ని కుమ్మరించినప్పుడు తన హృదయంలో ఉన్న భయమును గురించి, తన హృదయంలో ఉన్న భారమును గురించి, తన హృదయంలో ఉన్న వేదన గురించి దేవుని యొద్ద విచారణ చేసినప్పుడు ఆయన మరి తన భక్తుని యొక్క మొరను ఆలకించి తన భయములన్నిటిలో నుంచి ఏ విధంగా తప్పించాడో ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నీవు కూడా దేవుని యొద్ద విచారణ చేయి. నీ బిడ్డల గురించిన సమస్య, కుటుంబం గురించిన సమస్య, నీ అనారోగ్య పరిస్థితి, ఏ పరిస్థితి అయినప్పటికీ కూడా ఆయన యొద్ద నీకు విడుదల ఉన్నది, ఆయన యొద్ద నీకు విజయం ఉన్నది, ఆయన యొద్ద నీకు గొప్ప పరిష్కారం ఉన్నది. దేవుని యొద్ద విచారణ చేయి. ఆయన నీ మొర ఆలకించి నీకు కలిగిన భయముల నుంచి, నీకు కలిగిన మరి కలవరము నుంచి, వేదన నుంచి, దుఃఖము నుంచి ఆయన నిన్ను తప్పించే దేవుడు, విడిపించే దేవుడు. కాబట్టి ఇట్టి మాటలు మన హృదయాల్లో పదిలపరుచుకొని ఈ దినమును దేవునితో శక్తివంతంగా ఆరంభిద్దాం. తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన తండ్రి, పరిశుద్ధుడా, జీవము కలిగిన యేసయ్యా, నీ పరిశుద్ధ నామానికి వందనాలు. అవును ప్రభువా, తండ్రి నాయన, యెహోవా యొద్ద నేను విచారణ చేయగా ఆయన నా మొర ఆలకించెను, నాకు కలిగిన భయములన్నిటి నుండి ఆయన నన్ను తప్పించెను అని భక్తుడు ఏ విధంగా సెలవిస్తూ ఉన్నాడో ఈ ఉదయకాలం ఈ మాటలు విన్నా నీ బిడ్డలు, అవును ప్రభువా, వారి జీవితాల్లో కలిగిన భయమును, వారి జీవితాల్లో కలిగిన వేదన, దిగులు, ఆందోళన ఏదైనప్పటికీ మనుషులను ఆశ్రయించేవారుగా, లోకములో నాయనా ఉన్న నాయనా మరి నిష్ప్రయోజనమైన వాటిని అవును ప్రభువా ఆశ్రయించేవారుగా కాకుండా నీ పాద సన్నిధిలో మోకరించి నీ యొద్ద విచారణ చేసే బిడ్డలుగా వారి కలిగిన భయములన్ని అన్నిటి నుంచి తప్పించే నీ ఎదుట వారి హృదయాన్ని కుమ్మరించి మొరపెట్టుకునే వారిగా నీ ప్రియ బిడ్డలను ఉంచు నాయన. ఈ మాటలు విన్నా నీ బిడ్డల హృదయాల్లో ఏ భయం ఉన్నదో, ఏ కలవరం ఉన్నదో నజరేయుడైన యేసు నామములో ఆ భయముల నుంచి విడిపించమని ప్రార్థిస్తూ ఉన్నాం. రోగ భయం, మరణ భయం, అయా కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు, బిడ్డల గురించి, భర్తల గురించి, వివాహాల గురించి గర్భఫలం గురించి, అవునయ్యా, అది ఏ సమస్య అయినా, ఉద్యోగ సమస్య, మరి వ్యాపార సమస్య, ఏ సమస్య అయినప్పటికీ నీవు శక్తి కలిగిన దేవుడు, విడిపించగలిగిన సమర్థుడవు ప్రభువా. నీకు అసాధ్యమైనది ఏదీ లేదు నాయన. ఈ మాటలు విన్నా నీ ప్రియ బిడ్డలందరిపై మీ ఆత్మను ఉంచండి ప్రభువా, మీ శక్తిని ఉంచండి. అవును, ఆనాడు మరి సౌలు రాజు కర్ణ పిశాచుల దగ్గరికి వెళ్ళి అవునయ్యా చీకటి శక్తులను ఆశ్రయించాడు. ఈనాడు కూడా ఎంతో మంది విశ్వాసులుగా పిలువబడుతున్న వారు ఎంతో ఎన్నో వ్యర్థమైన చీకటి శక్తులను ఆశ్రయించేవారుగా, అవును ప్రభువా నాయనా పేరుకి పైకి భక్తి కలిగిన వారుగా ఉండి దాని శక్తిని ఆశ్రయించలేని నాయనా బిడ్డలుగా ఎంతో మంది ఉంటూ ఉన్నారు. అటు వారిని మీరు విడిపించండి, అటు వారిని రక్షించండి, అటు వారి భయముల నుంచి మీరు విడిపించి గొప్ప విడుదల, సమాధానము, నెమ్మది నీ కృప అనుగ్రహించుమని, ఈ దినమంతటికి కావలసిన నీ యొక్క సంరక్షణ నీ బిడ్డలకు అనుగ్రహించమని, వారు నడవలసిన మార్గమును వారికి తెలియచేయమని, వారి మార్గమును సరళము చేయమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. Amen, amen. Praise the Lord. God bless you.